ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. అమావాస్య నుండి కన్యారాశి వారికి జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. ఆగస్టు నెల వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు. ఈ రోజు అమావాస్య నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరి జీవితంలో కలగబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాలు చెందిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి రాశి చక్రంలో ఆరవ రాశి. కన్యారాశి రెండవ అతిపెద్ద నక్షత్ర సముదాయం. ఇది రాశి చక్రం యొక్క నూట యాభై నుండి నూట ఎనభై డిగ్రీలను కలిగి ఉంటుంది. కన్యారాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల అనుకూలత ఏ విధంగా కనిపిస్తూ ఉంది, వీరి ఉద్యోగ రీత్యా అలాగే ఆర్థిక స్థితి, కుటుంబం, ఆరోగ్యం, వ్యాపారం, చదువు, వీరు చేయాల్సినటువంటి పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి సూర్యుడు, మీ రాశికి పన్నెండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున పదకొండవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పన్నెండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, వృత్తి మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు. బుధుడు కన్యా రాశి అధిపతి మరియు పదవ ఇంటికి అధిపతి అయినటువంటి బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై పదకొండవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పన్నెండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, ఉద్యోగం మరియు సంభాషణలను సూచిస్తాడు. శుక్రుడు గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశికి రెండవ మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన పన్నెండవ ఇల్లైన సింహరాశి నుండి ఒకటవ ఇల్లైన కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. కుజుడు గురించి చూసుకున్నట్లయితే కన్యారాశికి మూడవ మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున తొమ్మిదవ ఇల్లైన వృషభ రాశి నుండి పదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు.
కుజుడు శక్తి, ఆరోగ్యం మరియు నూతన ప్రయత్నాలను సూచిస్తాడు. గురువు, శని, రాహు మరియు కేతువు కూడా ఈ నెలలో గురువు వృషభ రాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను మరియు కేతువు కన్యా రాశిలోను సంచారం చేస్తుంటారు. ఉద్యోగస్తులకు ఈ నెల ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. అంతేకాకుండా చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతి కానీ బదిలీలు కానీ ఈ సమయంలో జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు కానీ సలహాలు కానీ ఇతరులకు అనుకూలించడం వలన వారి యొక్క గౌరవాన్ని మరియు ప్రేమను కూడా మీరు పొందుతారు. ఈ సమయంలో విదేశీయానం కానీ దూర ప్రయాణం కానీ చేసే అవకాశం కూడా ఉంటుంది. ద్వితీయార్థంలో పరిస్థితులలో మార్పు కూడా కనిపిస్తుంది. కొత్త పదవిలో కానీ ప్రదేశంలో కానీ కొన్ని ఒడిదుడుకులు మీకు మీకు తరచుగా ఎదురవుతూ ఉంటాయి. పని ఒత్తిడి, అధికారులతో సఖ్యత లోపించడం వంటి సమస్యలు తల ఎత్తవచ్చు. అంతేకాకుండా మీరు ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అసహనానికి లోను కాకుండా వీలైనంత ఓపికగా చేపట్టిన పనులు పూర్తి చేసే ప్రయత్నాలు చేయడం మంచిది. ఆర్థిక స్థితి గురించి చూసుకుందాం. ఈ నెలలో ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం వలన ఆర్థికంగా అనుకూలంగాను ఉంటుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడి నుండి మంచి లాభాలు రావడమే కాకుండా మీరు చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ద్వితీయార్థంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. బాధ్యతల కారణంగా ఖర్చులు పెరగడం మరియు అనుకోని ప్రయాణాల కారణంగా కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి మరియు అనవసరమైన ఖర్చులను మీరు తగ్గించుకుంటే మేలు. కుటుంబం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను పొందుతారండి. ప్రథమార్థంలో కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కూడా కలిగి ఉండడం మరియు వారి ద్వారా అనుకోని సహాయాలు కూడా పొందడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా మీకు వారసత్వంగా రావాల్సిన స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ ఈ సమయంలో రావడం లేదా వాటికి సంబంధించి వివాదాలు పరిష్కారం అవ్వడం కూడా ఈ సమయంలో జరగనుంది. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత కుటుంబంలో కొన్ని అభిప్రాయ భేదాలు తల ఎత్తవచ్చు. అయితే సహనం, సంయమనం పాటించడం ద్వారా వాటిని పరిష్కరించుకోవచ్చు. ఈ సమయంలో పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ కూడా మీరు వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరమండి. ప్రథమార్థంలో ఆరోగ్యం విషయంలో పెద్దగా ఇబ్బందులు లేనప్పటికీ కూడా ద్వితీయార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తల, కళ్ళు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా నీటి ద్వారా కలిగే ఆరోగ్య సమస్యల విషయంలో కూడా మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయడం మేలు. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి.
ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి లభించడం మరియు పెట్టిన పెట్టుబడులకు రెట్టింపు లాభాలు రావడం వలన ఆర్థికంగా కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు అనాలోచితంగా మీరు చేసిన పనులు లేదా మాట తీరు కారణంగా మీ యొక్క వినియోగదారులు కానీ మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులు కానీ నొచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ద్వితీయార్థంలో వ్యాపారంలో తగ్గుదల ఉండడమే కాకుండా ఖర్చులు కూడా పెరగడం చేత మానసిక ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల చదువు గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థం అత్యంత అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండడం వలన విద్యలో బాగా రాణిస్తారు మరియు కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి కూడా కనబరుస్తారు. ద్వితీయార్థంలో చదువు పట్ల కొంత నిర్లక్ష్య ధోరణి ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అన్నీ తెలుసుకునే భావన కారణంగా పెద్దలు చెప్పిన మాట వినక ఇబ్బందులు పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో అహంకారానికి తావు ఇవ్వకుండా శ్రద్ధగా చదవడం మంచిది. ఈ సమయంలో ముఖ్యంగా ఈ నెల ద్వితీయార్థంలో సూర్యుని గోచారం మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండవు కనుక ఈ రెండు గ్రహాలు గ్రహాలకు పరిహారాలు చేయడం మంచిది. సూర్యుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి గోధుమలు కానీ గోధుమ పిండిని కానీ దానం చేయడం లేదా రొట్టెలు చేసి పేదవారికి దానం చేయడం కూడా మంచిదే. అలాగే సూర్య నమస్కారాలు చేయడం మరియు శివారాధన చేయడం వలన కూడా సూర్యుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. పన్నెండు ఇంట్లో బుధుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం లేదా బుధవారం రోజున పెసర్లు దానం చేయడం లాంటివి లేదా బుధునికి పూజ చేయడం లాంటివి కూడా మీకు మేలును కలిగిస్తాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.